రిజర్వేషన్ అనేది బీసీలకు లేదు. అంటే ఒక 77 ఏళ్ల నుంచి మనం ఎంత అగోపతి పాలవుతున్నామో మనం చూడాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా స్థానిక సంస్థలో ఎన్టీ రామారావు ఉన్నప్పుడు ఏదైతే మనకు 40, ఏదైతే ఇప్పుడు 42% ఏదైతే అంటున్నారో అంతకుముందు 34% ఉంది. స్థానిక సంస్థలు 34%. ఎన్టీ రామారావు వచ్చాక ఒక బీసీ వాదాన్ని తీసుకొచ్చి 42, 32, 34% తీసుకొచ్చింది. తర్వాత మెల్లగా కేసీఆర్ వచ్చిన తర్వాత దాన్ని ఏం చేసిండు, 34 తీసుకుపోయి 24 తీసుకొచ్చిండు. ఎవరైనా సరే జనాలు ఎంత ఉంటే అంత తీసుకురావాలి, కానీ ఉన్నదాన్ని తక్కువ చేసిండంటే ఎంత నరరూప రాక్షసుడు మన అభివృద్ధికి ఎంత అడ్డుపడుతున్నా మనం గ్రహించాల్సిన అవసరం ఉంది. ప్రతి ఒక్కరు కూడా గుర్తించాల్సిన అవసరం ఉంది. అంటే ఈరోజు ఇక్కడ టీఆర్ఎస్ నాయకులు కూడా వచ్చారు. అంటే నేను ఏమంటున్నానంటే మీరు గుర్తించాల్సిన అవసరం ఉంది. అంటే కావాలని బీసీలను అణగదొక్కే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాహుల్ గాంధీ గారు అసలు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4500 కిలోమీటర్లు పాదయాత్ర చేస్తూ అసలు ఈ యొక్క దేశంలో ఎవరికి అన్యాయం జరుగుతుందని గుర్తించడం జరిగింది. అంటే కేవలం బీసీలకే అన్యాయం జరుగుతుంది, 62% ఉన్నటువంటి బీసీలకు మరి ఈ విధంగా అన్యాయం జరగడం అనేది చాలా ఘోరం అని చెప్పేసి, ఒకవేళ తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే 42% రిజర్వేషన్ కల్పిస్తానని మాట ఇచ్చిన సందర్భంగా రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ఎన్నుకోబడిన తర్వాత మరి వారి మంత్రివర్గం అందరూ కూడా 42% రిజర్వేషన్ ఇవ్వడానికి ఒక చట్టాన్ని తయారు చేసి మరి ఈ యొక్క ఏదైతే రాష్ట్రపతి కూడా బిల్లు పంపించడం జరిగింది. అంటే రాష్ట్రపతికి బిల్లు పంపిస్తే రాష్ట్రపతి చేయలేదు, ఎందుకంటే అక్కడ బీజేపీ పెట్టినటువంటి రాష్ట్రపతి ఉంటాడు కాబట్టి వాళ్ళు చెప్తే తప్ప వాళ్ళు చేయలేరు. రెండోది, రాష్ట్రపతి లేట్ చేస్తున్నారని చెప్పేసి ఆర్డినెన్స్ ద్వారా గవర్నర్ ద్వారా మరి ఈ యొక్క చట్టాన్ని రూపొందించుకోవచ్చు అని చెప్పేసి ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వాళ్ళు ఈ యొక్క ఆర్డినెన్స్ కూడా మరి గవర్నర్ గారికి పంపడం జరిగింది. గవర్నర్ గారు ఆయన దగ్గర పెట్టుకొని ఏం చేసి దాన్ని కూడా న్యాయ సలహా కావాలని చెప్పేసి హోంశాఖకు మళ్ళీ కేంద్రానికి గవర్నర్ కూడా ఆ యొక్క బిల్లును పంపించారు జరిగింది. అంటే మనకు ఆమోదించలేదు. రాష్ట్రపతి ఆమోదం పొందినా మన యొక్క రిజర్వేషన్ వచ్చేది. ఒకవేళ గవర్నర్ ఆమోదించిన చట్టం అంటే సపరేట్ ఆర్డినెన్స్ ద్వారా తెచ్చుకునే అధికారం ఉంది, అది కూడా కాలేదు. అంటే మనము ఎక్కడున్నామంటే తమిళనాడులో 69% ప్రస్తుతము 69% ఉంది. ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం ఒక చట్టాన్ని తీసుకొచ్చింది, ఎవరైతే కేంద్రం చేస్తే తప్ప ఇది మారలేదు. అందుకే ఇప్పుడు ఏమైంది, 69% తమిళనాడులో 69% ప్రస్తుతం రిజర్వేషన్ అవుతుంది, అంటే 50% దాటిపోయింది. మరి అదేవిధంగా తమిళనాడులో ఉండడం కాకుండా గుజరాత్లో కూడా మరి ఇప్పుడు ఆడ కూడా 60% ఉంది. అంటే ఇప్పుడు మొన్న బీజేపీ ప్రభుత్వము మరి మోడీ గారు కూడా మరి ఈబీసీలకు ఒక 10% ఇచ్చాడు, అంటే 50% రిజర్వేషన్ ఉండగా 10% అదనంగా ఇచ్చాడు, అంటే 60% మరి మన ఆ గౌరవ ప్రధానమంత్రి గారే మరి అది ఇచ్చాడు. అంటే వాళ్లకు చట్టం చేస్తేనేమో 50% దాటొచ్చు, కానీ మనకు తెలంగాణలో 50 మనకు ఉన్నటువంటి 60% ఉన్నటువంటి వాళ్ళకు కూడా కేవలం 42% ఇచ్చిన దాన్ని కూడా మనకు ఏదైతే ఆమోదించడానికే ఇబ్బంది పెడతా ఉన్నారు. అందువల్ల ఈ యొక్క ఆమోదం పొందాలంటే ఈరోజు ఎవరి దగ్గర ఉంది? బీజేపీ వాళ్ళు కొంతమంది అంటారు, ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు, ఇదంతా కాంగ్రెస్ తెలిసి చేస్తుంది, వాళ్ళు చేస్తలేరని చెప్తా ఉన్నారు. మీరు ఒకవేళ అటువంటిది ఉన్నప్పుడు ఈ యొక్క అసెంబ్లీలో తీర్మానం చేసాడు, మీరు అసెంబ్లీలో తీర్మానం చేసి రాష్ట్రపతికి పంపించిన దాంట్లో ఏకగ్రీవంగా తీర్మానం ఏదైతే అసెంబ్లీలో చేశారు, అప్పుడు బీజేపీ ఎమ్మెల్యేలు ఉన్నారు, మరి బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు ఉన్నారు, సిపిఐ ఎమ్మెల్యేలు ఉన్నారు, ఎంఐఎం ఎమ్మెల్యేలు ఉన్నారు. అక్కడ ఉన్న అందరూ కూడా ఎమ్మెల్యేలు ఏకగ్రీవంగా తీర్మానం చేసినప్పటికీ కూడా ఈరోజు కేంద్ర ప్రభుత్వం మనకు ఆమోదించలేదు. సరే, అది చేయలేదు. ఆర్డినెన్స్ ద్వారా తీసుకొద్దామని ప్రయత్నం చేసి అది కూడా చేయలేదు. అంటే ఈ రోజు బీసీలకు ఒక కావాలని ఈ రోజు ఎవరు అడ్డుపట్టినట్టు మనమందరం గుర్తించాల్సిన అవసరం ఉంది. మనకు ఎవరు అడ్డుపట్టింది అంటే కేవలము బీజేపీ ప్రభుత్వమే మనకి ఈరోజు ఆమోదించట్లేదు. ఒకవేళ ఆమోదిస్తే ఈ యొక్క తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం పేరు వస్తుంది, దేశవ్యాప్తంగా కూడా కాంగ్రెస్ కు పేరు వచ్చే అవకాశం ఉంది. ఎందుకు చేయాలో చేయొద్దు అనేటువంటిది దుష్ట పన్నాగంతో ఈ రోజు మనం చేస్తుంది. కొన్ని సంవత్సరాల నుంచి నష్టపోతున్నాం. అసలు స్థానిక సంస్థలు రాజకీయంగా మనం అభివృద్ధి లేని కారణంగా మన పిల్లలు కానీ చదువులలో కానీ ఉద్యోగాలలో కానీ అన్నింటిలో నష్టపోతుంది ఎవరంటే కేవలం బీసీల బిడ్డలే. బీసీలు దాదాపు 94 కులాలు ఉన్నాయన్నారు. మరి 94 కులాలు ఉన్నటువంటి ఇంతమందికి ఇప్పుడే పీర్ మహమ్మద్ గారు మాట్లాడింది, ఏం మాట్లాడారు? బీసీలు అందరూ కూడా ఓట్లు వేసుకోవడానికే వాడుతున్నారు కానీ మీ యొక్క హక్కులను ఇచ్చే ఉద్దేశము ఆ యొక్క రాజకీయ పార్టీకి లేదని చెప్తా ఉన్నారు. ఇది వాస్తవమే. స్వాతంత్రం నుంచి 75 సంవత్సరాలు అవుతున్నప్పుడు కూడా మనకు బీసీలకు రిజర్వేషన్ ఎందుకు ఇస్తలేదు అంటే ఇంకా మనం తొక్కబడతా ఉన్నాం అనేది నగ్న సత్యం. దీన్ని అధిగమించాలంటే ఈ యొక్క తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ 42% ఏదైతే రిజర్వేషన్ ఇస్తామని చెప్తున్నో తప్పకుండా మనం సాధించుకునేంత వరకు పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. ఇదే రోజు are Krishna గారు ఈ యొక్క రిజర్వేషన్ కావాలని కొన్ని విద్యార్థి దశ నుంచి పోరాటం చేస్తూ బీసీలకు నష్టం జరుగుతుందని పోరాటం చేసిన సందర్భంగా మెల్లమెల్లగా బీసీ వాదం బయటికి రావడం, దాన్ని రాహుల్ గాంధీ గారు గుర్తించడం, 42% ఇస్తామని చెప్పడం జరిగింది. ఈ విధంగా అంచెలంచెలుగా మన యొక్క కోరికను ఈ రోజు పటిష్టంగా తీసుకొచ్చారు. ఈ రోజు జేఏసీ ఆధ్వర్యంలో బీసీల కమ్యూనిటీలో ఒక జేఏసీ ఈ యొక్క 18 తారీఖు నాడు మనం అందరం కూడా తప్పకుండా బంద్ పాటించాలని ఏదైతే అందరూ కూడా జేఏసీ సంఘాలు అంటే బీసీ జేఏసీ సంఘాలు ఏదైతే నిర్ణయించారో దాన్ని మనం పకడ్బందీగా అమలు చేయాల్సిన అవసరం ఉంది. ఈ సందర్భంగా మీ అందరూ కూడా ఉదయం రేపు 5 గంటలకే మన ఆర్టీసీ బస్సులు వెళ్లకుండా చూడాల్సిన బాధ్యత మన దగ్గర ఉంది. తప్పకుండా మరి ముఖ్యమైనటువంటి నాయకులు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ వస్తే సరిపోతుంది. మీరు వస్తే మీతోటి వందల మంది రేపు తయారవుతారు. అందువలన విద్యార్థి ఈ రోజు స్కూల్లో కూడా యాజమాన్యాలు కూడా మనకు మద్దతు ప్రకటించండి. వాళ్ళు కూడా 10th class వాళ్ళను రేపు మనకు ఇక్కడ తీసుకొచ్చి మన యొక్క మీటింగ్ లో పాల్గొంటామని తెలియజేయడం జరిగింది. అదే కాకుండా కాలేజీ యాజమాన్యాలు మాత్రము రేపు వచ్చిన తర్వాత వాళ్ళని మన స్కూల్లో ఆ కాలేజీ నుంచే తీసుకొచ్చే విధంగా మనం ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంది. ముందే కాలేజీలు బంద్ చేస్తే మనకు మన ఉద్యమానికి కూడా వాళ్ళ మద్దతు కూడా కొద్ది ఇబ్బంది అవుతుంది కాబట్టి అది కూడా మనం చూడాల్సిన అవసరం ఉంది.
ఏదేమైనా బీసీలకు అదే అన్యాయం జరుగుతుంది. ఈ రోజు ఎట్టి పరిస్థితి వదిలే ప్రసక్తి లేదు. ఈ రోజు స్థానిక సంస్థలు అన్నా తప్పకుండా 2029లో కొత్త అసెంబ్లీలు తయారైతాయి. 42% రిజర్వేషన్ ఏదైతున్నారో బీసీలకు ఎమ్మెల్యేలు కూడా రిజర్వేషన్ కావాలని పోరాటం చేస్తాము. దీన్ని ఊరుకునే ప్రసక్తి లేదు. ఎక్కడ కూడా వెనక్కి తగ్గలేదు. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. మన హక్కులను మనం సాధించుకోవడానికి ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఎవరైతే భయపడతారో వారికి పిరికి మంద, వాడు ఎప్పుడు కూడా వెనుకబడే ఉంటాడు. ఎవరైతే ముందుకెళ్తారో వారికి 10 మంది సపోర్ట్ చేస్తారు. ఆ విధంగా మనం బీసీలు ఇంతమంది ఉండి కూడా దేశంలోనే బీసీలు ఇంతమంది ఉంటే ఇంత ముందుకు వదలేము. మనం మీరందరూ ఆగస్టు 5, 6, 7 మీరందరూ తెలుసు, చలో ఢిల్లీ కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పెట్టింది. ఆ రోజే మీరు బిల్లులో 42% రిజర్వేషన్ పెట్టండి అన్నది. కానీ ఇప్పుడున్నటువంటి బీఆర్ఎస్ కానీ లేకపోతే బీజేపీ కానీ కొంతమంది ఏమంటున్నారు, కాంగ్రెస్ మరి కావాలని 42% పెట్టింది కానీ చేయలేదని చెప్తున్నారు. ఇప్పుడు చేసే అధికారం ఎవరి దగ్గర? సుప్రీంకోర్టుకి వెళ్ళింది, హైకోర్టుకి వెళ్ళింది. ఇప్పుడు చేసే అధికారం ఎవరికి ఉందంటే కేవలం బీజేపీ సెంట్రల్లో ఉంది. కాబట్టి ఆ యొక్క అమెండ్మెంట్, ఆ యొక్క చట్టాన్ని ఆమోదించాలంటే తప్పకుండా ఈ యొక్క పార్లమెంట్ లో చేయాల్సిన అవసరం ఉంది. ఆ యొక్క పార్లమెంట్ తప్పకుండా జరుగుతుంది. తెలంగాణ ఉద్యమం ఏ విధంగా జరిగిందో ఈ రోజు బీసీల ఉద్యమం అంటే జరగాల్సిన అవసరం ఉంది. తప్పకుండా బీసీలకు మనకు న్యాయంగా మన యొక్క పిల్లలు కానీ, మన చదువుల్లో కానీ, రాజకీయంగా కానీ, ఆర్థికంగా కానీ ముందుకు రావాలంటే మనం అందరం కూడా పెద్ద ఎత్తున పోరాటం చేయాల్సిన అవసరం ఉంది. మీ అందరూ కూడా ఇక్కడ విచ్చేసి మరి వివిధ సంఘ నాయకులు, వివిధ కుల నాయకులు, అదేవిధంగా వివిధ ఉపాధ్యాయ ఉద్యోగులు అందరూ కూడా ఈ రోజు వచ్చి మీరు మద్దతు పలికినందువల్ల మీకు పేరు పేరున పాదాభివందనాలు తెలియజేస్తా ఉన్నాం. మీ యొక్క పోరాటం మాకు అండగా ఉండాలి. మేము దేనికైనా సిద్ధంగా ఉంటాం. ఎవరికి భయపడే ప్రసక్తి లేదని మీ అందరూ తెలియజేస్తా ఉన్నాం. తప్పకుండా 42% రిజర్వేషన్ రేపు బంద్తో అయిపోదు. రేపు బంద్ అయిన తర్వాత ఈ యొక్క రాష్ట్రాన్ని చూసి ఇంకో రాష్ట్రం పోరాటం చేయాలి. ఈ యొక్క ప్రదేశాన్ని చూసి ఇంకో ప్రదేశం లొల్లిపెట్టాలి. ఈ రోజు మనకు పనిలో మరి తప్పకుండా ఈ యొక్క రేపు తర్వాత అంటే 21 తారీఖు నుంచి కూడా ఈ యొక్క బస్ స్టాండ్ ముందు కూడా తప్పకుండా రిలే నిరాహార దీక్షలు కూడా చేపడదామని సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నా. ఎవరైనా సరే పోరాటం చేస్తే తప్ప మన యొక్క సమస్యలు పరిష్కారం కావు. ఎప్పుడైతే భయపడి ఉంటామో అప్పుడు అన్యాయం జరుగుతుంది, అన్యాయమే రాజ్యం వెళ్తుంది. మనకి ఈ రోజు తెలంగాణలో కానీ దేశంలో కానీ బీసీలకు అన్యాయం జరుగుతుంది. అందుకే అన్యాయమే రాజ్యం వెళ్తుంది, మనం నష్టపోతా ఉన్నాం. దీనికి అందరూ కూడా పెద్ద ఎత్తున మీరందరూ.